CMR Jewelry inaugural offer. Flat 9% VA on gold ornaments, 12,500 off on purchase of 1 kg silver.
So ఇప్పుడు సరికొత్తగా అడల్టరీ సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది, ఇలాంటివన్నీ కూడా యూజ్ చేసుకుని లివింగ్ ఇన్ రిలేషన్ వీటన్నిటి గురించి మాట్లాడి వాదించుకోవడం అనేది కూడా బాగా పెరిగింది కదా. వీటన్నిటిని ఎలా చూస్తారు మరి మీరు?
That's what I'm saying. Legal aspect అనేది ఒక పాయింట్ ఏది కరెక్ట్. ఇప్పుడు ఒక వీకర్ సెక్షన్ని మీరు ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు, అది విమెనా లేకపోతే ఎస్సీ ఎస్టీయా whatever. Most of the time courts వాళ్ళు రూల్స్ ఫ్రేమ్ చేసి they want to support somebody to strengthen a possibly weak person. ఇప్పుడు కారు వచ్చి స్కూటర్ని గుద్దితే స్కూటర్ వాడిది ఎక్కువ తప్పు ఉన్నదానికి వాళ్ళు ఆస్కారం ఎక్కువ ఇస్తారు. సారీ, కారు, ఎందుకంటే బలవంతం ఇది కాబట్టి.
కార్కి ఎక్కువ ఇస్తారు.
డబ్బున్నోడు పేదోడిని కొడితే అప్పుడు పేదోడు డబ్బు ఉన్నోడిని కొట్టాడంటే నమ్మటానికి కొంచెం తక్కువ ఈజీ ఈజీ కాదు. ఎందుకంటే పేదోడు ఎందుకు కొడతాడు అన్న ఫీలింగ్ వీళ్ళు వస్తుంది.
బలం వాళ్ళ దగ్గర ఉంది కదా.
యా, కరెక్ట్. అప్పుడు ఏంటి, ఒక అమ్మాయి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే నన్ను ఇలా మాలెస్ట్ చేశారు అని, అది definitely they will believe that more.
Vulnerable ఉన్నారు అనేది.
Vulnerable, weaker section, women are the weaker sex అనేది ఒక జనరల్ ఆస్పెక్ట్ ఉంది కాబట్టి దాంట్లో కొంతమంది విమెన్ మిస్యూజ్ చేయొచ్చు. సుప్రీంకోర్టు కూడా చెప్పింది, we are aware that this will be misuse by some people, but in the absence of anything better ఏర్పడి. యా, సో అది it will be a very complicated issue. ఎందుకంటే ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన బిఎన్ఎస్ లాస్లో మొత్తం డిజిటల్ ఎవిడెన్స్ ఇది అది అన్నీ చెప్పినప్పుడు, ఇప్పుడు ఒకడు అంటాడు ఒక అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలి, ఆ రోజు నిజంగా ఫీల్ అయి ఉండొచ్చు. ఎమోషన్ అనేది it is never a permanent thing. మీకు అప్పుడు ఉన్న మెంటల్ స్టేట్లో ఒక ఫీలింగ్ వస్తుంది, అది వాడికి 2 days అయిపోవచ్చు అది. ఇప్పుడు మీరు అప్పుడు అలా అన్నావు కదా, అన్నందుకే నేను ఆ రోజు నేను ఫిజికల్గా ఇంటిమేట్ అయ్యాను, అది అప్పుడు ఇది మోసం చేసినందుకు వస్తుంది అని అంటే అప్పుడు దానికి ఇంక అంత ఎక్కడ ఉంటుంది? మీరు ఒక బిజినెస్ డీల్ చేశారు, అన్నీకి మీకు ఇన్వెస్ట్ చేస్తాను అని చెప్పాడు ఒకడు నాకు. ఆడి తర్వాత 3 రోజులు 4 రోజులు అయ్యాక he didn't. ఆ రోజు చెప్పినందుకే నేను ఎలా అయ్యాను, ఇప్పుడు నేను మానసిక తాపం చేస్తే నేను వెళ్ళి చచ్చిపోతానంటే అది ఇంకా అసలు అవుతుందా ఇంకా ఎనీథింగ్? సో మీరు ఒక విధంగా చూస్తే మీరు అసలు రిలేషన్షిప్స్లోకి వెళ్ళటానికి భయపడే అంత ఇది వచ్చేసింది ఒక విధంగా చూస్తే, ఏది ఈ లాస్ ఇలాంటివి అని. At the same time it is also true that women will be exploited. ఎందుకు? By men. ఇప్పుడు నా ఆల్వేస్ బిలీఫ్ ఏంటంటే man is he pretends love for sex, he gives love, pretend may be not the right word. Women give sex for in exchange for love. అక్కడ మీకు బై నేచర్లోనే ఉంది అదే ఆ డిఫరెన్సియేషన్. ఆ న్యాచురల్ ఇన్స్టింక్ట్ని కర్బ్ చేయడానికే మీకు legal system, moral system, social systems వస్తాయి. కానీ ఇందులో ఉన్న ఫ్లా ఏంటంటే ఏది కూడా they don't know the actual things what's happening.
And how can they be judgmental? ఇప్పుడు ఈ అమ్మాయికి బోర్ కొడుతుంది, బోర్ కొట్టినందుకు నీ విడాకులు. బోర్ కొట్టిందని ఎవడన్నా యాక్సెప్ట్ చేస్తాడు అసలు? అలాంటిది అతనికి ఇంకో ఎఫ్ఐఆర్ ఉంది, నన్ను కొడుతున్నాడు, లేకపోతే ఏదో చేస్తున్నాడు అంటే కొంచెం అన్న మీనింగ్ ఉంది. Is boring అంటే why should she live her life with boring person? అది తన ఇష్టం కదా. మనమేమో ఒక సలహా ఇచ్చేసి దానికోసం చేయొద్దు అని మన లైఫ్ అయితే ఆ అమ్మాయి అంతా లైఫ్ అంతా బోర్ కొట్టి చచ్చిపోవాలా ఏంటి? So I think to get into personal emotional spaces is wrong for any kind of a system. అప్పుడేంటి, ఇలా జరుగుతుందని తెలిసిన దానికి మీరు ఎడ్యుకేట్ చేయాలి. మీకు పెళ్లి చేసుకుంటానని చెప్పి తర్వాత చేయకపోతే అది మీరు కన్సిడరేషన్లోకి తీసుకున్నారా అనే ఎడ్యుకేషన్ అనేది most important. So in other words నేను ఏమంటున్నానంటే ఒక what do I say, ఇప్పుడు మీరు ముందు పెళ్ళి అవ్వక ముందు లేకపోతే సీరియస్ రిలేషన్షిప్ వెళ్ళక ముందు if you talk, ఒకవేళ ఇది ఫెయిల్ అయితే, నేను అనుకుని చేయలేకపోతే, మన రిలేషన్షిప్ అనేది బ్రేక్ అయిపోతే ఏంటి అనేది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ టు డిస్కస్. అది ఎవరు చేయరు,
ముందే మాట్లాడుకోవాలి.
ముందు చేయరు. అది ఎందుకు చేయరు? అప్పుడు వాళ్ళకున్న మైకంలో అసలు నువ్వు తప్ప నేను లేను అని డ్యూయెట్లు ఊహించుకునే మెంటల్ స్టేట్లో అలాంటి కాన్వర్జేషన్ ఎవరు చేయరు. అది మస్ట్గా ఉండాలి. ఇప్పుడు అగ్రిమెంట్ ఉంది, ఇప్పుడు మీరు నేను కలిసి ఏదో బిజినెస్ పెడుతున్నాం, మన ఇద్దరం ఎంత క్లోజ్ అయినా అగ్రిమెంట్ ఎందుకు రాసుకుంటున్నాం? టర్మ్స్ అండ్ కండిషన్స్ మనం కొన్ని గ్రాంటెడ్గా నేను ఓరల్గా చెప్పు, లేకపోతే రాము అలా చేయలే, కవిత గారు అలా చేయర్లే అని నేను మైండ్లో అనుకున్న దానికి అన్ని పేపర్ మీద పెట్టడానికి ఉన్న difference. Why that is why agreement is there. అప్పుడు అగ్రిమెంట్ అనేది బిజినెస్లోనే కాకుండా it's also be in emotional complex. ఎందుకంటే ఇన్స్టిట్యూషన్ అనేది మనకి మ్యారేజ్ ఇన్స్టిట్యూషన్ ఆర్టిఫిషియల్గా వచ్చింది, that is not natural. Anything which came out of an artificial sense of a certain system, you should have an agreement. అప్పుడు ఏమంటారు దాన్ని, బ్రీచ్ ఆఫ్ కాంట్రాక్ట్లో ఏ టర్మ్స్లో అయితే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, ఇవి నేను అనుకున్న ఇవి అనుకుని ఇవి జరగకపోతే, లేకపోతే ఇలా జరిగితే వీటన్నిటిలోంచి మాత్రం I will be free to come out అనేది మీరు ముందు మాట్లాడారు అనుకోండి, అప్పుడు ఆస్పెక్ట్లో అసలు యాక్చువల్గా ఆ మ్యారేజ్ ఎగ్జిస్ట్ అవడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. ఎందుకంటే మీ ఎక్స్చేంజ్ ఆఫ్ థాట్స్ ఎక్కువ ఉంది. ఇప్పుడేంటి, మీరు అనుకుంటున్నారు అలా చేయడు, తను అలా చేయదు, నా కోసం ఏమైనా చేసేస్తుంది అని ఆ నమ్మకాన్ని మీరు ఊహిస్తున్నారు.
నమ్మకం.
నాకు ఒక సినిమాలో ఒక టెరిఫిక్ డైలాగ్ ఉంది. అటు "Why did you and mom separate?" అని కొడుకు అడుగుతాడు.
అంటే ఈడు అంటాడు, we just drew pictures of each other in our minds and we got to know the reality only after the marriage అంటాడు. ఎందుకంటే ముందు మీ ఊహల్లో ఉంటుంది ఆ లవ్ అనే ఒక ఫీలింగ్, ఒక మత్తు మందు లాంటిది. దాంట్లో you don't want to see the reality at any given time. So ఆ రియాలిటీని చూడకుండా ఉంటే మీ కలది బేసిక్గా. తను అది వాళ్ళిద్దరూ కలిసినప్పుడు మంచిగా మాట్లాడుకుంటారు ఇద్దరు, they try to attract ఇద్దరు, they try to be on their best behaviour. Marriage అది మీరు ఆ టైంకి చేయగలుగుతారు, కానీ మ్యారేజ్ అయ్యాక ఎప్పుడైతే ఒకే ఇంట్లో పడుకుని లెగిసినప్పుడు అదే ఇంటెన్స్ సస్టైన్ చేయటం అనేది ఇంపాసిబుల్, ఎవరి వల్ల కాదు. That is when the passion starts getting killed.
అయితే రాము గారు,
Yeah.
ఇప్పుడు మనం మాట్లాడుకున్నంత ఈజీనా రాము గారు? ఈ ఎమోషన్స్ ఇవన్నీ ఉంటాయి, ఇన్వాల్వ్ అయినవి, రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, ఒక ఫ్యామిలీ అనేది ఉంటుంది. అయిపోయింది, we are getting separated అనేది చాలా ఈజీగా, నిన్నటిదాకా ఏం జరిగింది అంతా మర్చిపోదాం, ఇప్పుడు ఫ్రెష్గా ఎవరి జీవితాలు వాళ్ళు స్టార్ట్ చేసుకుందాం, అంత ఈజీ అంటారా?
ఈజీ కాకపోతే ఏంటంటే, what is the solution అంటున్నా.
ఏం చేయాలి అప్పుడు?
ఏం విడిపోవాలి అంతే. ఇంక ఫస్ట్ ఆఫ్ ఆల్ బయట వాళ్ళు సలహాలు ఇస్తారు, మన ఫ్యామిలీ ఇది అలా అలా కాదురా, ఇందాక చెప్పాను కదా. ఆ సలహాలు ఇచ్చే వాళ్ళ దగ్గర ఆడికి నోరు ఉంది కాబట్టి ఇస్తున్నాడు, వాడు అనుభవించట్లా. అనుభవించేది వీళ్ళిద్దరే. ఈ ఇద్దరిలో కూడా ఒకళ్ళే ఉండొచ్చు కూడా ఈవెన్ then. So ఇక్కడ this whole thing is a war between an individual's freedom and living for others, compromising for others. ఇప్పుడు ఆ కాంప్రమైజ్లో మీరు తప్పైనా, ఇప్పుడు సపోజ్ నన్ను ఒక ఫిజికల్గా మీరు ఫోర్స్ చేయొచ్చు, అంటే ఒక ఉమెన్ can force మీ, ఒక వైఫ్. కానీ వాడికి అమ్మాయి మీద ఫీలింగ్ లేకపోతే అప్పుడు ఇంకా అసలు ఉండి కూడా లాభం ఏంటంటున్నా. The whole idea is about affection, intimacy, relationship. ఆ రిలేషన్షిప్ వాడి మైండ్లోనో ఈ అమ్మాయి మైండ్లోనో కట్ అయిపోయినప్పుడు ఇంక ఉండి కూడా లాభం ఏంటంటున్నా. So that defeats the very purpose of the institution.
ఎందుకు కంటిన్యూ చేయాలి?
Yeah, continue.
అయితే ఇప్పుడు వీటన్నిటికంటే కూడా సరికొత్త వాదన ఏంటంటే, ఈ ఎమోషన్స్, ఫ్యామిలీ బాండ్, పర్సనాలిటీ, వాళ్ళ ఐడియాలజీ, వీటన్నిటికంటే పెళ్లి చేసుకునే టైంలో చూడాల్సినటువంటి ముహూర్తం ప్రాపర్గా చూడలేదు కాబట్టి విడిపోతున్నారు అనేటువంటి వాదన. కరెక్ట్ ముహూర్తం కనుక చూసి ఉంటే వీళ్ళు అలా కలకాలం కలిసి ఉంటారు, గొడవలు లేకుండా ఉంటాయి అనేది. అక్కడ ఏది దేన్ని ఓవర్లాప్ చేస్తుంది అసలు?
కానీ నేను అదే చెప్పాను, see, that is superstition thing. అది ఒక ఆల్మోస్ట్ నో సైంటిఫిక్ బ్యాకింగ్. అంటే చెప్పాను, దెయ్యాలు నమ్మటం, ముహూర్తాలు నమ్మటం, దేవుణ్ణి ఆయన కూడా సేమ్ కేటగిరీ. అది ఈచ్ పర్సన్స్ ఇండివిజువల్ ఆస్పెక్ట్ అది. యా.
సో మీరు ఎప్పుడైనా మీ సినిమాకు ఒక ముహూర్తం చూడాలి అంటే ఇప్పటి రాము కాదు, ఎర్లియర్ డేస్లో రాము.
నో, నేను I never believed in God. I never believed in anything that. నేను చేస్తాను, ఇప్పుడు చేస్తాను. ఇప్పుడు కర్ణాచారి అని ఒక సీనియర్ కార్పెంటర్, ఏదో సెట్ వేసాం.
ఏదో గోవింద గోవింద సినిమా అని గుర్తు నాకు. He wanted me to come and do some కొబ్బరికాయ కొట్టడం అనేది. అది ఎవరి కోసం?
కొబ్బరికాయ కొట్టడం.
ఈయన కోసం కొట్టి ఎవరు కన్నాచార్య, I very respect him very much, was my father's friend. ఆయన అడిగారు కాబట్టి ఆయన కోసం అలా చేస్తాను, but I don't feel it, yeah. ఎందుకంటే దేవుణ్ణి నమ్మటం అనేది చాలా ఈగోతో సంబంధించిన విషయం అన్న. ఎందుకంటే మిమ్మల్ని ఒక్కడిని ఇన్ని లక్షల కోట్ల జీవరాశుల్లో మీకేదో ఒక దండం పెడితే మీకు ఏదో చేస్తాడని నమ్మటం అనేది చాలా ఈగోయిస్టిక్ పని అని నా ఫీలింగ్. ఇది ఒకటి. రెండోది ఏంటంటే ఇప్పుడు ముహూర్తం మూఢనమ్మకం. ముహూర్తం అనేది మీరు నలుగురు జ్యోతిష్యుని అడిగితే నాలుగు చెప్తారు. వేణుస్వామికి ఏం తెలియదు అని ఒకడు అంటాడు, ఆడికి తెలియదు అని ఈడంటాడు. అప్పుడు అది కూడా లేబుల్లే కదా. మీరు జ్యోతిష్కుడు అని ఒక్కడే ఉన్నాడు కదా. ఆ? అప్పుడు మీరు నమ్మిన జ్యోతిష్యుడు ఉంటాడు. మీరు ఎందుకు నమ్ముతారు? మీకు ఎవరో చెప్పారు, లేకపోతే అంతకుముందు అతను చెప్పింది ఏదో కరెక్ట్ అయింది. అప్పుడు ఈ నమ్మకాలన్నీ అలాగే వస్తాయి.
క్యారీ ఓవర్ అవుతుంటాయి.
మీకు జరిగింది కాబట్టి. సో నా కంట్రోల్లో లేని దాన్ని, డెస్టినీ లేకపోతే దేవుడు, నేచర్, నా కంట్రోల్లో లేని ఏవి నేను పట్టించుకోను. I only concentrate on what I can do, yeah. ఆ మిగతా నేను కాన్సిక్వెన్స్గా తీసుకుంటాను. అది వచ్చినప్పుడు will bear it, yeah.
ఇప్పుడు పెళ్ళిళ్ళకి ఎలా అయితే ముహూర్తాలు చూస్తున్నారో, భారీ బడ్జెట్ సినిమాలు తీసే ముందు కూడా ప్రతిదీ పూజలే దాంతోనే అవుతున్నాయి కదా!
ఇప్పుడు కాదు, అది ఎప్పుడు ఉంది. అది దేవుణ్ణి కనిపెట్టినప్పటి నుంచి ఉన్నాయి ముహూర్తాలు. యా, ఇప్పుడు దేవుడు కనిపెట్టగానే మీకు ఇండస్ట్రీ పుడుతుంది కదా. దేవుడికి మీకు మధ్యన పూజారులు ఇలాంటి వాళ్ళు వస్తారు, ఎవరో ప్రవక్తలు వస్తారు, లేకపోతే ఇంకోళ్ళు ఎవరో వస్తారు. ఇండస్ట్రీ అంతా స్టార్ట్ అవుతుంది కదా. అప్పుడు నాకు తెలుసు ఈ పర్టిక్యులర్ టైంలో చేస్తే ఇంకోటి ఎవడో, ఇదన్నీ కూడా హ్యూమన్ అడ్వాన్స్మెంట్ క్రియేటివిటీలో వస్తుంది ఇదంతా. యా, ప్రతి పనికి మీరు బిల్డింగ్ కట్టినా ఏది చేసినా కొంతమంది బయటికి వెళ్ళటానికి ముహూర్తం చూస్తారు, లోపలికి రావటానికి చూస్తారు, అన్నిటికీ ఉంటుంది ముహూర్తం. యా.
సో, ఈ హీరోతో సెట్ అవుతుందా లేదా? లేకుంటే ఈ డైరెక్టర్‌తో సెట్ అవుతుందా లేదా? అని ఆలోచించి డైరెక్టర్స్‌ని, ప్రొడ్యూసర్‌లని లేకుంటే హీరోలని డ్రాప్ చేసినటువంటి సినిమాలు కూడా చాలా కనిపించాయి కదా!
ఎలా డ్రాప్ చేశారు?
ఆ ముహూర్తం వాళ్ళ బర్త్ డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, మిగతా వాళ్ళ నక్షత్రాలు, రాసులు ఇవన్నీ సెట్ అవుతే హిట్ అవుతుంది.
ముహూర్తం వలన. నేను అదే అంటున్నా, అంటే అదే అంటున్నా, అది that is depends on the person కదా. ఇప్పుడు ఎవరైతే దాన్ని అసలు ప్రాజెక్ట్ని టేక్ ఆఫ్ చేస్తున్నాడో అతను ఎంత నమ్ముతాడో అన్న దాని మీద ఉంటుంది అది. Main person who's actually making the project, which can be a producer or a director or a hero also, yeah. అది వాళ్ళ ఇండివిజువల్ నమ్మకం బట్టి నా సెట్ అవ్వట్లేదు కాబట్టి నేను చేయను అంటారు. అది వాళ్ళ నమ్మకం కదా. అదే కదా నేను చెప్పేది. యా.